ఎవరో గానీ నా దుంపతి అయిపోతోంది.
ఎవరి మీద అలా చిరాకు పడుతున్నావు?
ఇంకెవరండి, మీ పీకల మీద పీట వేసి కూర్చుంది కదా ఆ డ్రిల్ మాస్టారు. అయ్యగారు ఇంట్లో ఉంటే చాలు అరగంటకోసారి మసాలా టీ ఇవ్వమని చంపేస్తున్నారనుకోండి. ఇక్కడేమో ఇన్ని బట్టలు ఉండిపోయాయి.
అయితే ఆ డ్రిల్ మాస్టర్ ఆడమనిషినంటావా?
కాకపోతే అయ్యగారి షర్టు మీద ముద్దెందుకు పెడుతుందండి?
ముద్దు పెట్టింది డ్రిల్ మాస్టర్ అంటావా?
దుష్యంతుడు గారు కాదని మీకు తెలిసిపోయింది కదండి. ఇది ఖచ్చితంగా డ్రిల్ మాస్టర్ పనేనండి.
అయితే ఆ డ్రిల్ మాస్టర్ ఆడా మొగా నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను.
లాభం లేదండి, ఆ పని చేయడానికి మీరు అన్ఫిట్ అండి.
ఏమిట్రా?
అవునండి, ఆ రోజు మీరు ఆ షర్టు కత్తిరించి సలిగి పడుకున్నారే గాని అప్పుడే అయ్యగారిని ఓ పట్టుపట్టి నిలదీసి ఉంటే నిజం తెలిసిపోయిండేది కదా. దురదేసినప్పుడు గోక్కోవడం ఎంత మామూలో, అయ్యగారు తప్పు చేసినప్పుడల్లా మీ కాళ్ళు పట్టుకోవడం కూడా అంతే మామూలు అయిపోయిందండి. అసలు అయ్యగారు వసుదేవుడు గాడిద గాళ్ళు పట్టుకున్న బొమ్మ ఎందుకుని తెచ్చారో తెలుసా మీకు? తప్పు చేసినప్పుడల్లా అయ్యగారు ఆ వసుదేవుడు బొమ్మను చూసి ఉత్సాహం తెచ్చుకోవడానికి. మీరేమో
సర్లేరా, ఈ సణుగుడు మానేసి ఇప్పుడేం చేయాలో చెప్పు.
అయ్యగారు సొంత వ్యవహారాలన్నీ డైరీలో రాసే అలవాటు ఉంది కదా.
అవును.
అయ్యగారు చూడకుండా ఆ డైరీలో ఏం రాశారో చదివేస్తే ఆ డ్రిల్ మాస్టర్ ఆడో మగో తెలిసిపోతుంది కదండి.
సినిమాలో డ్యూయల్ రోల్ లాగా ఈ రెండు డైరీలు ఒకేలా ఉన్నాయి. ఈ డూప్లికేట్ డైరీలో కీర్తి గురించి రాసిస్తే అది చదివి బోల్తా పడిపోతుంది. కీర్తి, కీర్తి,
ఏమిటండి?
నేను ఇంటి సంగతులు ఏమీ పట్టించుకోవట్లేదన్నావుగా, ఇప్పుడు చూడు, హెయిర్ ఆయిల్ దగ్గర నుంచి నెయిల్ పాలిష్ దాకా మొత్తం అన్ని తీసుకొచ్చేసాను.
ఇవన్నీ నేను తెమ్మనలేదే.
నువ్వు తెమ్మంటే నేను తేవడం మామూలే, కానీ బాధ్యత గల ఇంటి యజమానిగా ఇవన్నీ తీసుకురావడం నా ప్రథమ కర్తవ్యం.
అమ్మగారు గ్యాస్.
అంటే ఇప్పుడు నేను చెప్పిందంతా గ్యాస్ అని నీ ఉద్దేశమా?
అది కాదండి, ఇంట్లో గ్యాస్ అయిపోయిందని కొత్త సిలిండర్ కావాలని అమ్మగారికి చెప్తున్నానండి.
ఏది ఏమైనా ఈ మధ్య నువ్వు కొంచెం ఎక్కువ తోక జాడిస్తున్నావురా. ఇలా రా. నేను ఇంకా ఏమి చేయింది? కొట్టానంటే గోప గులాబ్ జామ్ అయిపోతున్నా కూడా. ఇగో సరుకులు సర్దుకో.
ఎలాగో తెచ్చారు కదా, మీ చేత్తోనే తీసుకెళ్లి కిచెన్లో సర్దేయండి.
ఆ తీసుకురావడం వరకే నా చేతి పని, ఆ తర్వాత సర్దుకోవడం నీ చేతి పని.
సర్లేండి, ఇక్కడే ఉంచండి. మొక్కలకు నీళ్లు పోసిన తర్వాత నేనే వచ్చి సర్దుకుంటాను. నువ్వు రారా.
కొట్టి చంప.
అబ్బా
డూప్లికేట్ డైరీ చదివాక కీర్తి రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. కీర్తితో నేను అదే ఒరిజినల్, ఇదే డూప్లికేట్. పంప మునిగింది.
అదేమిటండి కట్టిచేత్తోనే వచ్చేశారు?
చల్లటి గాలి కోసం ఎవరి పని వాళ్ళు చూసుకోండి.
అమ్మగారు డైరీ.
జనవరి ఒకటి నూతన సంవత్సరం నాడు నేను కీర్తి దేవుడి గుడికెళ్ళి అభిషేకం చేయించాం. ఫిబ్రవరి నాలుగు కీర్తి నేను కలిసి గ్యాంగ్ లీడర్ సినిమాకెళ్ళాం. ఫిబ్రవరి ఆరు నేను కీర్తి కలిసి హోటల్ అప్సరాలో భోంచేసి ఇంటికొచ్చాం.
అమ్మగారు గ్యాస్.
గ్యాసా?
ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళండి. ఫిబ్రవరి మూడో తేదీ నుంచి పదో తేదీ దాకా అయ్యగారికి జ్వరం వచ్చి ఇంట్లోనే ఉన్నారే తప్ప బయటకు వెళ్ళలేదు కదా. మరి అలాంటప్పుడు ఈ సినిమాకి వెళ్ళాలన్నీ గ్యాసే కదండి.
నిజమేరా? మరైతే ఎందుకు ఇలా రాశారంటావు?
మీరు డైరీ కోసం తంటాలు పడుతున్న సంగతి అయ్యగారు తెలుసుకుని ఉంటారు. ఆ డైరీ లాంటి మరో డైరీ తీసుకొచ్చి మీ గురించి ఉన్నది లేనిది రాసి పారేశారు.
ఈ మధ్య అయ్యగారు ఎందుకు అబద్ధాలు చెప్పి నన్ను దగా చేస్తున్నారా?
మీరు అలా కంట తడిపెట్టకండి అమ్మగారు. మీరిద్దరూ సీతారాములు అయితే ఆంజనేయులు లాంటి ఈ సన్నాసిగాడు మీ పంచనే బతుకుతున్నాడని సంగతి మర్చిపోకండి అమ్మగారు.
ఉంటే మాత్రం నువ్వేం చేయగలవురా?
అట్టా అనకండి అమ్మగారు. అయ్యగారిది సాయంకాలం సింగారం కాదు, తెల్లారి గట్ల తతంగం కదా. రేపటి నుంచి జాగింగ్కి నన్ను కూడా పంపించండి. అయ్యగారి సంగతి ఏమిటో తేల్చి పారేస్తాను.
కీర్తి, నేను జాగింగ్కి వెళ్ళొస్తాను,
అమ్మగారు నేను కూడా వస్తానండి.
సరే,
నువ్వెక్కడికి రా? కొట్టానంటే గోప గులాబ్ జామ్ అయిపోద్ది నాకు. ఆ చూపేంట్రా, నువ్వెక్కడికి?
మార్నింగ్ వాకింగ్ అండి.
పెళ్లికి వెళ్తూ పిల్లిని చక్కర పెట్టుకెళ్ళినట్టుగా వాకింగ్కి వెళ్తూ మళ్ళీ నువ్వు ఒకడవా నా వెనకాల?
ఇప్పుడు మీరు వెళుతున్నది పెళ్లికేం కాదుగా.
అంటే నువ్వే నా వెనకాల వీడిని డిటెక్షన్కి ఏర్పాటు చేసావా?
డిటెక్షన్ అనే ఎందుకు అనుకోవాలి? ఇప్పుడు రోజులు ఎలా ఉన్నాయో చూస్తూనే ఉన్నావుగా.